అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ముంబైకి చెందిన జత్వాని అనే ఒక మహిళ, ఆమె యాక్టరా డాక్టరా లేకపోతే ఇంకోట అనేది పక్కన పెడితే, భారతీయ మహిళ మన తోబుట్టువుతో సమానం, మన ఇంట్లో ఉండేటటువంటి ఆడపిల్లతో ఆవిడ సమానం. గత ప్రభుత్వ హయాంలో ఆవిడ అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి గురైంది. పోలీసులు, కొంత వైఎస్ఆర్సిపి పార్టీ పెద్దలు అందరూ తోడయ్యి ఆమెని చిత్రవదకు గురి చేశారు. నలభై రోజుల పాటు జైల్లో పెట్టి నరకం చూపించేశారనమాట. ఈ విషయానికి సంబంధించి రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయితే నేను అసలు ఏం జరిగింది ఈ విషయానికి సంబంధించి నిన్న కొన్ని సోర్సెస్ ద్వారా తెలుసుకున్నాను. సాయంత్రానికి టీవీ ఫైవ్లో ఆవిడ ప్రత్యక్షమైంది. మూర్తి గారి లైవ్ డిబేట్లో ఆవిడ ప్రత్యక్షమయ్యి ఆమె బాధను చెప్పుకుంటూ వచ్చింది. ఏం జరిగిందంటే, ఈవిడ గతంలో ముంబైలో ఒక పారిశ్రామికవేత్త మీద లైంగిక వేధింపుల కేసు పెట్టింది. ఆ తర్వాత ఆయన ఏం చేశాడంటే ఆ కేసుని విత్డ్రా చేసుకోమని అనేక రకాలుగా ఆవిడ మీద ఒత్తిడి తీసుకొచ్చినా కానీ ఆమె ఆ కేసుని విత్డ్రా చేసుకోలేదు. అయితే ఆ పారిశ్రామికవేత్త ఈమెకి సంబంధించినటువంటి వైఎస్ఆర్సిపి నాయకుడిని పట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని గుప్పెట్లో పెట్టుకొని ఆ వైఎస్ఆర్సిపి నాయకుడు, వాడి పేరు ఏంటంటే కుక్కల విద్యాసాగర్, ఆ కుక్కల విద్యాసాగర్ చేత ఆవిడ మీద కేసు పెట్టించడం, ఎమ్మటే ఒక గంట రెండు గంటలు కూడా గడవకముందే ఆవిడ ముంబై నుంచి ఆంధ్రాకి లిఫ్ట్ చేసి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారంటే ఆవిడ ఏడుస్తుంటేనే మనకు అర్థమవుతుంది. ఎవరన్నా ఆ ప్రోగ్రాం చూడకపోతే T V five Murthy live debate చూడండి. నిన్న సాయంత్రం టెలికాస్ట్ అయింది అది. అంటే ఆ ప్రోగ్రాం మొత్తం చూసినాను. నిజంగా కూడా మనం ఒక అమ్మ కడుపున పుట్టి చీము నిత్తురు కొంచెం పౌరుషం ఏదైనా ఉంటే చచ్చిపోతామండి. ఆ తల్లి ఏడుస్తూ ఉంటే నాకైతే రోమాలు నిక్కబొడుచుకున్నాయి, కళ్ళల్లో నీళ్లు ఆగలేదు నాకు ఆ ప్రోగ్రాం చూస్తున్నంతసేపు. ఎవరెవరో ఆ లైవ్ డిబేట్లో మాట్లాడుతున్నారు, మేము అండగా ఉంటాం, నీకు మేము సపోర్ట్ చేస్తాం, పోలీ ఏపీ ప్రభుత్వం స్పందించాలి, తర్వాత హోమ్ మినిస్టర్ గారు స్పందించాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. దారుణాతి దారుణమైన విషయం ఏంటంటే ఆ పిల్లకి లైవ్లో బట్టలు ఇప్పి చూపిస్తున్నారండి. ఆ అమ్మాయి ఫోటో కూడా పెట్టింది ఒకటి. ఇంత దారుణం ఏంటండి? అయితే ఇక్కడ నాకు బాధాకరమైన విషయం ఏంటంటే ఆవిడ న్యాయం అడుగుతుంది. ఇప్పటి ప్రభుత్వం నుంచి ఆమె న్యాయం ఆశిస్తుంది, తప్పు కదా.
తప్ప కాదా? న్యాయం అడగొచ్చా? గతంలో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మనం అన్నీ మర్చిపోవాలి. ఇప్పుడు మన ఆత్మాభిమానం, ఆత్మగౌరవం, రోషం, పౌరుషం వీటినన్నిటినీ పాతరేసేసి ఆ సమాధుల మీద పునాదులతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తున్నారు. ఈరోజు అభివృద్ధి పదం వైపు దూసుకెళ్తుంది. ఈరోజు ఎవరో ఒక అనామక ఆడపిల్ల లైవ్ డిబేట్లోకి వచ్చి ఏడ్చేసినంత మాత్రాన న్యాయం జరిగిపోవాలంటే, తక్షణం న్యాయం జరిగిపోవాలంటే జరగద్దా? మనం ఇప్పుడు అభివృద్ధి కోసం ఆలోచిస్తున్నాం, మనకే గతి లేదు ఇక్కడ. అక్కడ ఆవిడ కొందరిని అడిగింది, రిక్వెస్ట్ చేసింది, హోంమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, PavanKalyan గారు న్యాయం చేయాలంట. వాళ్ళకే దిక్కు లేదు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్నే దుర్భాషలాడి వాళ్ళ వ్యక్తిత్వాలనే దూషించి బజారుకి ఈడిస్తే వాళ్ళకే న్యాయం జరగలేదు. సాక్షాత్తు భువనేశ్వరమ్మ గారిని కంటి తడబెట్టించినారు. ఆఫ్టర్ ఆల్ ఒక వర్రా రవీందర్ రెడ్డి అనే కోన్కిస్కా గొట్టంగాడు హోంమంత్రి క్యారెక్టర్ని దుర్భాషలాడి నీచాతి నీచమైన పోస్టులు పెట్టేవాడు సోషల్ మీడియాలో. వాడినే పట్టుకోలేకపోతున్నారు. ఇక PavanKalyan గారి గురించి అయితే చెప్పనవసరం లేదు. నీచాతి నీచమైన భాష ప్రయోగించారు ఆయన మీద. ఆయన పెళ్ళిళ్ళ గురించి, ఆయన బిడ్డల్ని కూడా చివరాఖరికి వాడెవడో బోరుగడ్డ అనిల్ అంట, చివరాఖరికి ఐదు నిమిషాలు టైం ఇస్తే ఏం చేస్తానన్నాడో కూడా మనందరికీ తెలుసు ఆ బోరుగడ్డ అనిల్ అనేవాడు. అలాంటి వాళ్ళని ఏమి చేయలేక నూట అరవై నాలుగు స్థానాల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు న్యాయం ఆశించి, చంద్రబాబు నాయుడు గారు తండ్రి లాంటి వాడు, మా మనోభావాల్ని కాపాడుతాడు, గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సిపి పాలనలో మేము ఎంత అణగదొక్కబడ్డామో ఈరోజు మాకు స్వేచ్ఛ వస్తుంది, మమ్మల్ని ఎవరైతే బాధించారో, హింసించారో, దోపిడీ చేశారో వాళ్ళందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారు చట్టం ముందు నిలబెడతాడని ఆశించి నూట అరవై నాలుగు స్థానాల్లో గెలిపిస్తే ఈరోజు వీళ్ళు పోయి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేస్తున్నారు, ఉచ్చబోసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని చూసి బాధ వేస్తుంది, దిగమింగుకుంటున్నాం. ఎందుకో తెలుసా? మా లాంటి వాడు మాట్లాడితే మీరు అభివృద్ధి నిరోధకులు, ఇన్స్టెంట్ న్యాయం జరగదండి ఇక్కడ. అరే మీ ఇంట్లో ఆడపిల్లకో, మీ అమ్మకో, మీ చెల్లికో జరిగితే అప్పటికప్పుడే న్యాయం జరగదండి, చాలా టైం పడుతుంది, వెయిట్ చేయాలి, సాక్ష్యాలు సేకరిస్తున్నాము, పక్కాగా పట్టుకున్న తర్వాత అప్పుడు అరెస్ట్ చేస్తామని అప్పుడు మాట్లాడండి రా, గూట్లే గలరా. ఇప్పుడు కాదు మాట్లాడాల్సింది మీరు. ఆ పిల్ల లైవ్ డిబేట్లో కన్నీటి పర్యంతం అవుతుంటే మగ పుట్టుక పుట్టిన ఎవరికైనా సరే, తల్లి కడుపు నుంచి వచ్చిన ఎవరికైనా సరే, తెల్లవారేసరికి ఎంతటోడైనా సరే తీసుకొచ్చి చట్టం ముందు నిలబెట్టేవాడు ఎవడైనా సరే. ఇంతవరకు లేదు. ఈ వీడియో మీకు రిలీజ్ చేసిన నాటికి లేదు. దానికి సంబంధించి హోంమంత్రి గారు లైవ్లోకి వచ్చి మాట్లాడలేకపోయారు. ఎందుకంటే ఆమెకు జరిగిన అన్యాయం అట్లాంటిది. మరి ఆమె సమస్యని ఆమె పరిష్కరించుకోలేకపోతుంది, ఈ పిల్ల సమస్యని ఏం పరిష్కరిస్తుంది? చాలామంది పెద్దలు మాట్లాడతారండి, అమ్మో మీరు ఎట్ట మాట్లాడుతున్నారు అట్ట మాట్లాడుతున్నారు అంటే ప్రభుత్వం ఒక్క ఎదుటం పోయేసేసి జగన్ అరెస్ట్ చేసేయాలా, సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసేసేయాలా ఏమనుకుంటున్నారు మీరు? పాలన జరగాలండి, అన్నీ సెట్ కావాలండి, ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలండి, పెట్టుబడులు రావండి అరెస్ట్ చేస్తే. ఏమయ్యా వర్రా రవీందర్ రెడ్డి అనే కోన్స్కా గొట్టంగా ఆయన అరెస్ట్ చేస్తే పెట్టుబడులు వెనకపోతాయా? ఈ పిల్ల ఇప్పుడు ఆ పిల్ల జత్వాని అనే అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి ఏడుపులు చూసి ఎవరన్నా వస్తారా ఈ రాష్ట్రానికి? గతంలో ఆ అమ్మాయి అంత నరకాన్ని అనుభవిస్తే నీ చెల్లెలుగానో మీ అమ్మగానో ఒకసారి ఆలోచించు. ఇప్పుడు మీనమేషాలు లెక్క పెట్టుకుంటుంటే ఆ పిల్ల కన్నీళ్లు ఉసురు కొట్టి జగన్మోహన్ రెడ్డి సర్వం సంగనాగిపోయాడు. ఇప్పుడు కానీ న్యాయం జరగకపోతే వీళ్ళు కూడా ఏమవుతారో మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మద్దతు తెలపండి, తప్పులేదు. గతంలో మేము కూడా మద్దతు తెలిపాం, ఇప్పుడు కూడా మద్దతు తెలుపుతున్నాం. కానీ న్యాయం జరగాలి. మీరు న్యాయం చేసేదానికి కూడా మీనమేషాలు లెక్క పెట్టుకుంటున్నారు. మీరు ఎవరికి భయపడుతున్నారు? ఎవరి కోసం ఆలోచిస్తున్నారు? దాదాపుగా మూడు రోజులుగా జరుగుతుంది ఈ తంతంతా. ప్రభుత్వం నిద్రపోతుందా? ఏదో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారంట, విచారణ జరుపుతున్నారంట. మా అయితే ఏం చేస్తారండి మీరు? ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తారు, తీసుకొస్తారు, భోజనం పెడతారు, సాయంత్రానికి పంపించేస్తారు. అంతకంటే మీరు పీకేదేం లేదు. ఆ అమ్మాయికి చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ బిడ్డగా దయచేసి అర్థం చేసుకో తల్లి, నీకు ఒక అన్నగా క్షమాపణ కోరుతున్నాను, నీకు న్యాయం జరగదు ఇక్కడ ఈ రాష్ట్రంలో. ఎటువంటి పరిస్థితిలో ఎన్ని కమిషన్లు వేసుకోండి, ఏమైనా ఉండనివ్వండి, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి అంటే ప్యాంట్లు జరుపుకునే రకం వీళ్ళు. ఇప్పటికీ ప్రజలు చీత్కరించి గాండ్రించి మొహాన్ని ఊసి చెప్పుతో కొట్టి జగన్మోహన్ రెడ్డిని బయటికి పంపించినా వీళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని మోస్తున్నారు. దయచేసి తల్లి, నీకు హృదయపూర్వకంగా క్షమాపణ చెప్తున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం నీకు న్యాయం చేయలేదు. మహా అయితే ఒత్తిడి వాళ్ళ మీద వస్తే ఏదన్నా కొంతమందిని తీసుకొచ్చి ఊరికే తూతూ మంత్రంగా నాలుగు నోటీసులు ఇచ్చేసి పంపిస్తారు, కానీ నీకైతే న్యాయం జరగదు. మర్చిపోవాలి తల్లి, కొన్ని దిగముందుకోవాలి. చాలామంది ఆడబిడ్డలు ఈ రాష్ట్రంలో అనేక మంది గత ప్రభుత్వంలో అన్యాయానికి గురైన వాళ్ళు, వ్యక్తిగత దోషాలకు గురైన వాళ్ళు, కుటుంబ పరంగా ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళు, అంటే కుటుంబాన్ని కూడా ఇబ్బంది పెట్టారు కొంతమందిని. ఈ విధంగా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన నీలాంటి ఆడబిడ్డలే ఈరోజు వాళ్ళ బాధని దిగమింగుకొని చేసేదేమీ లేక చూస్తూ ఊరుకుంటూ పోతున్నారు. అలాంటి వాళ్ళలో నువ్వు కూడా ఒకదాని అంతే. కానీ నీ ఉసురు ఖచ్చితంగా తగులుతుంది. తప్పు చేసిన వాడు సంకనాకి పోతాడు, ఆ తప్పుని ప్రోత్సహించినోడు పోతాడు, చూస్తూ గమ్ముగుండేవాడు కూడా సర్వనాశనం అయిపోతాడు. కాకపోతే మేము ఏమి చేయలేని నిస్సహాయం అయిపోయాము చివరికి. దయచేసి మమ్మల్ని క్షమిస్తారని ఆశిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి ఆడబిడ్డకి కూడా క్షమాపణలు కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.